जय जय माता भारत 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 माता जय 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 माता भारत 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 माता दिल्ली बने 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 भारत माता की जय आज का सिनेमा सिनेमा चलो ये रोज एमएलएस ఎన్నికల్లో భాగంగా రెండు గ్రాడ్యుయేట్స్ ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి రెండు ఎమ్మెల్సీ విజయం సాధించి ఈరోజు సంవరాలు చేసుకోవడం జరుగుతుంది భారతీయ జనతా పార్టీ జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఈరోజు ఉపాధ్యాయులు ఒక పక్క సమాజాన్ని తీర్చిదిద్దుతారు వకీల్స్ కావచ్చు డాక్టర్స్ కావచ్చు ఇలాంటి ఎంతో మందికి చదువు విద్యలు చెప్పి సమాజాన్ని బాగుపరుస్తారు అదే ఉపాధ్యాయులు ఈ రోజు రాజకీయాలు పుల్లు పట్టిపోయినాయి ఈనాడు గతంలో టిఆర్ఎస్ చూసినాం టీడీపీ చూసినాం కాంగ్రెస్ చూసినాం ఈసారి భారతీయ జనతా పార్టీ వైపు ప్రజలను దృష్టి మళ్లించే పనిలో ఉపాధ్యాయులు ఉన్నారంటే వారికి ఉపాధ్యాయులకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం అదే విధంగా మేధావి మేధావి వర్గం అదేవిధంగా గ్రాడ్యుయేట్స్ టీచర్ గ్రాజుయేట్స్ ఎలక్షన్ లో ఈ రోజు అంజిరెడ్డి గారు గెలిపించారంటే రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ పట్ల ప్రజలు ఏ విధంగా దానికి నిదర్శనం ఇదే అని చెప్తా ఉన్నాం ఇది సెమిఫైనల్ గా మేము బాయ్సా ఉన్నాం రాబోయే రోజుల్లో మున్సిపల్ ఎలక్షన్ల గాని స్థానిక సంస్థలు ఎంపీడీసీ గాని జెడ్పీడీసీ గాని ముందు ఏ ఎలక్షన్ జరిగినా భారత జనతా పార్టీ గెల్సది రాబోయే రోజుల్లో రాష్ట్రంలో కూడా భారత జనతా పార్టీ అధికారంలోకి వస్తుందని విశ్వాసం తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం కాశయ కుటుంబ సభ్యులందరం కలిసి ఎంతో సమ్మరంగ ఆనందంగా సంబరాలు జరుపుకుంటున్నటువంటి రోజు ఇది మున్నా ఢిల్లీ ఎలక్షన్స్ నిన్న టీచర్స్ ఎమ్మెల్సీ ఈ రోజున గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ రే పొద్దున స్థానిక సంస్థలు ఎంపీటీసీ జెడ్పీటీసీ సర్పంచ్లు కౌన్సిలర్లు ఇదంతా కూడా పూర్తిగా కాషాయమయ్యే పరిస్థితి మీకు అనిపిస్తూ ఉంది డేవక్రెడ్డి గారి చూస్తుంటే నిజంగా నవ్వుస్తుంది వస్తుంది ఢిల్లీకి వెయ్యండు డాడీ దగ్గర పెట్టిండు అక్కడ పావు మహారాష్ట్రలో ఎట్లా తిరిగిండు ఇక్కడ కూడా ఎమ్మెల్సీ ఎలక్షన్లో కూడా తిరిగిండు గాడిదూ ఢిల్లీగాడిదొచ్చిండు రాష్ట్రంలో గాడిదే పెట్టొచ్చిండు ఎమ్మెల్సీ ఎలక్షన్ లో బయటకు వచ్చాము గాడి దగ్గరికి తీసుకొని వచ్చిండు మరి రేవంత్ రెడ్డి గారు అన్నా కొంచెం చూసుకోండి స్థానిక సంస్థలలో తిరిగేటప్పుడు తిరగకపోతేనే మంచిదేమో మీరు ఎక్కడ పోతే అక్కడ గాడి దగ్గరికి వస్తుంది మీకు అందుకని కొంచెం చూసి చేయండి మేధావి వర్గం ఉపాధ్యాయులు పట్టభద్రులు నమస్కరిస్తా అందరం ఒక మంచి భవిష్యత్తు కోసం మీరు తీసుకున్నటువంటి ఈ నిర్ణయం కేవలం మీకు మాత్రమే కాకుండా పట్టభద్రులకి ఉపాధ్యాయులకి మాత్రమే కాకుండా రానున్న రోజుల్లో ప్రజలందరికీ కూడా తెలంగాణ రాష్ట్రం అంతటికీ కూడా అన్ని గ్రామాలకు అన్ని పట్టణాలకు మేలు చేసే విధంగా స్థానిక సంస్థల్లో ప్రజాప్రతినిధులను ఒక సమర్థవంతమైనటువంటి పాలనను ఇచ్చే దిశగా మీ మీ నిర్ణయం ముందడుగుంటుందని దానికి సోపానం వేస్తుందని మరొక్కసారి మీకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను కమల సైన్యానికి పట్టభద్రులు పట్టం కట్టారు ఇటు టీచర్స్ ఎమ్మెల్సీ కుమరన్న గారు అదేవిధంగా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అయినటువంటి అంజిరెడ్డి గారి విజయం అపూర్వమైనది అభోగమైనది ఒక మంచి చారిత్రాత్మకమైనది వారిద్దరికీ కూడా మా కమల కుటుంబ సభ్యులందరి పక్షాన కూడా హృదయపూర్వక శుభాభిన తెలియజేస్తా ఉన్నాను మరీ ముఖ్యంగా ఈ గెలుపుకి కర్త కర్మ క్రియలు అయినటువంటి ప్రతి ఇరవై ఐదు మంది ఓటర్లకి ఒక ఇన్ఛార్జ్ చేస్తున్న పచ్చిస్ ప్రవారీస్ కి మీరందరి కష్టం మీ అందరి కష్టంతోనే ఈ రోజున కాషాయ జెండా ఎగిరింది మన ఉత్తర తెలంగాణ అంతా కూడా కాషాయమయమైంది రేపు పొద్దున కూడా మీ అందరి కృషితోనే మీ అందరి ప్రణాళికతోని ఒక చక్కగా మనందరము కలిసి కట్టుగా ముందుకెళ్ళినా మీ సహాయ సహకారాలు ఎప్పటి కూడా మరువలేనివి మీరందరూ కూడా ఖచ్చితంగా వాటితో ఉండి మనం అందరం కలిసికట్టుగా చేద్దాము రానున్న రోజుల్లో మరి ఈ రోజున మీరు ఈ విజయం అందించారు రానున్న రోజుల్లో మీ అందరిలో ఒక సర్పంచ్ ఒక ఎంపీటీసీ ఒక జెడ్పీటీసీ ఒక ఎంపీపీ ఒక కౌన్సిలర్ ఒక చైర్మన్ ఒక మేయర్ కావాలని నేను కోరుకుంటున్నాను డెఫినెట్ గా ఆ దిశగా మేమందరం కంకణ్ కట్టుకొని మీకోసం మేము పనిచేస్తామని మరొక్కసారి తెలియజేసుకుంటూ గౌరవనీయులైనటువంటి ఎంపీ అరవిందన్న గారు గౌరవనీయులైనటువంటి కిషన్ రెడ్డి గారు అధ్యక్షులు బండి గౌరవ ఎంపీస్ గౌరవ ఎమ్మెల్యేలు సభ్యులందరికీ కూడా మరొక్కసారి శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాను మరీ ముఖ్యంగా ఇంతకీ అపూర్వ విజయాన్ని అందించినటువంటి పట్టభద్రులకి ఉపాధ్యాయులకి కూడా మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు ఖచ్చితంగా మీరు బీజేపీ పార్టీ మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా మీ సమస్యల పరిష్కారం దిశగా ఖచ్చితంగా పోరాటం చేస్తామని అందరం కలిసి కట్టుగా మీ యొక్క సంక్షేమం కోసం పనిచేస్తామని ఒక్కసారి తెలియజేసుకుంటూ అందరికీ కూడా శుభాభినందనలు ఎమ్మెల్సీ రెండు ఎమ్మెల్సీలు టీచర్స్ ఎంఎల్సి అండ్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ టీచర్స్ ఎమ్మెల్సీ కి డిపాజిట్ లేకుండా గ్రాడ్యుయేట్స్ ఎంఎల్సి కూడా గ్రాండ్గా మేము గెలిచాము రానున్న రోజులన్నీ మాయ భారతీయ జనతా పార్టీ సంస్థాగత ఎన్నికలలో కూడా ఎంపీటీసీలు కౌన్సిలర్లు జెడ్పీటీసీలు ప్రతి ఎలక్షన్ మాదే రానున్న రోజులలో మాదే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వస్తుంది ఈ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు ఇది ప్రత్యేకంగా మీ అందరికి మీ ఏదైతే ఈ ఎమ్మెల్సీ కాన్స్టిట్యున్సీ ప్రజలందరికీ టీచర్స్ ఎమ్మెల్సీ అయిన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ప్రజలందరికీ గ్రాడ్యుయేట్ ఓటర్స్ టీచర్స్ ఓటర్స్ అందరికి కూడా భారతీయ జనతా పార్టీ జగిత్యాల జిల్లా తరపున ప్రత్యేక Kesura